వెళ్ళు. ఏం మాట్లాడుతుంది అది? అది దానికి అసలు ఏ ఏం మాట్లాడుతుంది అది?
సరే నేను వెళ్తా.
లేదు.
అందులో ఉప్మా ఉంది, తినే. చం చంటి అక్కడ ఉన్నాడు, క్యాంటీన్లో పనుంటే అదేదో. జాగ్రత్త నాన్న.
అదే నువ్వు వచ్చావెందుకు? నేను చూసుకునేవాడిని కదా. ఒరేయ్ సీను, మాధవ్ ఒంట్లో బాగుందా? ఇంటికి తీసుకెళ్లారా? హాస్పిటల్లోనే ఉందా? ఏమైంది? అయ్యో ఏడుస్తున్నావు ఎందుకు?
ఉల్లిపాయలు రా.
తల్లిపాలు తాగి రొమ్ము గుద్దాడని చెప్పక ఉల్లిపాయలని దొంగ తిరగడు ఎందుకత?
అసలు ఏమైంది?
పాపం బేబతిని కొడుకు కోడ్లు ఇంట్లో నుంచి గంటేశారట, చెప్పలేదా నీకు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎంత చేసావత ఇంటికి? ముసల్దానివి అని కూడా చూడకుండా ఈ వయసులో నిన్ను రోడ్ల పడేశారని తెలియగానే ప్రాణం అల్లాడిపోయిందనుకో. ఇరవై నాలుగు గంటలు నా కొడుకో నా కోడలో నా మనవడో అని ఆరాటి పడిపోయేదానివి. విజయతాల అల్లుడు సూర్యబాబు హాస్పిటల్లో కంపౌండర్ కదా, ఆ పిల్లాడి చెప్పకపోతే నాకు కూడా తెలియదు. అయ్యో నువ్వేం బెంగపట్టుకోకు. మా విజయబాబుకు అమెరికా ఫోన్ చేసి చెప్తే ఆవిడ తీసుకుని అర్జెంటుగా ఇక్కడికి వచ్చి ఎంత ఇదైపోయాడో. అందరూ మీ శేఖర్లా ఉండరత.
ఏ నా కొడుకు గురించి మాట్లాడాలంటే నువ్వు నీ కొడుకు ఇంకో జన్మెత్తాలి. తల్లి బిడ్డలన్నాక లక్ష తొంభై ఉంటాయి. నా కొడుక్కి ఎప్పుడేం చేయాలో తెలీదా? నీకెందుకు నీకెందుకే? నా కొడుకు కోడల కోసం నాలుగు రోజులు బయట ఉంటాను, తప్పేటి? దాని ఆరోగ్యం కోసం ఏమైనా చేస్తా. రెండో రోజే అత్తయ్య నన్ను ఎత్తుకుంటూ వచ్చేదా అనుకోవడానికైనా అరుచుకోవడానికైనా నాకదే, దానికి నేనే. మధ్యలో నీలాంటి తప్పేలా మోహన్ దేవతైనా దూరితే శొంఠి కరగదీసి నాలుక మీద అంటించేస్తానే గుంటగాన.
గోరోజనానికేం తక్కువ లేదు ముసల్దానికి, తండ్రి తరిమేసిన.
ఇంత జరిగినా నాతో ఒక్క ముక్క కూడా చెప్పలేదు. అంత పరాయివాణ్ణి అయిపోయానా బేబీ?
చేసుకున్నది నేను, అనుభవించాల్సింది నేనే. ఇందులో సొంత ఏటి పరాయేటి అంత నా కర్మ.
ఇన్ని కష్టాలు పెడుతున్నాడంటే నీకేదో చాలా సుఖాన్ని ఇవ్వటానికే దేవుడు.
దేవుడి పేరెత్తక నా ముందు ఏ ఇచ్చాడు ఆడు నాకు? ఏ ఇచ్చాడు? నా చిన్నప్పటి నుంచి ఏం జరిగిందో అన్నీ నీకు తెలుసు. నాకు అవసరం ఉన్నప్పుడు నువ్వు ఉన్నావా? ఎక్కడో మిలిటరీలో ఉన్నావు కదా. పెద్ద గాయకురాలైపోదామని స్కూల్లో పాటలు అయి పాడితే మా బాబుతో చిత కొట్టించి నా నోరు మూయించేశాడ్రా మీ దేవుడు. వయసు వచ్చాక ఒక అబ్బాయిని ఇష్టపడి పారిపోయి పెళ్లి చేసుకుని అప్పుడైనా నాకు నచ్చినట్టు బతకొచ్చు అనుకుంటే పెళ్ళైన ఏడాదికే మా నాన్నగారిని నా చేతిలో పెట్టి నా మొగుడిని చంపేశాడు నీ దేవుడు. దిక్కు మొక్కులేక చంటి పిల్లాడుతున్నాడు ఈ రోడ్డు మీద నిలబడితే ఆదరించడానికి ఎవడూ లేడు సరిగదా. వయసులో ఉందని ప్రతి విధవ నా మీద కన్నేశాడు రా. నన్ను కాపాడుకుంటా పిల్లాన్ని పెంచుకుంటా రెక్కలు ముక్కలు చేసుకుని అన్నీ చంపుకుని అన్నీ చంపుకుని మొగాడికి మొగుడులాగా బతికాను. ఆ ఆడు బొట్టుతో సహా అన్ని లాక్కెళ్ళిపోయినా బంగారం లాంటి బిడ్డనైనా నా చేతికి ఇచ్చాడు అనుకున్నాను రా. ఇప్పుడు ఆడిని కూడా దూరం చేశాడు సంటి. నన్ను ఒక్కసారి చంపితే సాలదని కొట్టి కొట్టి చంపుతున్నాడు రా దేవుడు. రమ్మన్నా ఎదురుగుండా నీ దేవుణ్ణి. ఆడో నేను తెలుసుకుంటాను, చూస్తాను.
ఎక్కడికి? నేను వస్తాను తాళం వేసి.
ఇదిగో నువ్వు నా వెనకాల వస్తే నా మీద ఒట్టు, వెళ్ళిపో.
నిన్ను చూస్తుంటే నాకు భయం వేస్తుంది బేబీ.
చచ్చిపోనులేరా, చచ్చిపోను. హలో నాన్న, చెప్పయ్యా.
హలో నానమ్మ, వస్తున్నావా?
ఎక్కడికి?
అదేంటి నానమ్మ, చెప్పా కదా ఇవాళ సోల్ శాంటే ఎగ్జిబిషన్ లో నా బ్యాండ్ షో ఉందని.
ఓ, గుర్తులేదయ్యా.
అమ్మకు బాగాలేదని నాకు కూడా రావాలని లేదు నానమ్మ, కానీ ఇది నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ నానమ్మ, ప్లీజ్.
మనసేం బాగాలేదు నాన్న.
నానమ్మ, ఇవాళ అమ్మ హెల్త్ బాగుండుంటే అందరూ వచ్చేవారు కదా, నువ్వు కూడా లేకపోతే ఎలాగా? నేను నేను ఎలా పాడుతున్నానో ఎవరు చూస్తారు?
వస్తానులే.
Thank you నానమ్మ, I love you. Reach call చేయి.
ఇక్కడే.
హలో ఆనానమ్మా,
హలో నాన్న, నేను ఇక్కడే ఉన్నాను, గేట్ దగ్గర ఉన్నానయ్యా.
నువ్వు టికెట్ తీసుకుని లోపలికి వచ్చేసి, నేను వస్తున్నా.
వస్తాను, టికెట్ తీసుకుంటాను, వస్తాను.
ఓయ్ పెద్దమ్మ, నువ్వు వెతికింది నా దగ్గర ఉంది. దా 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 పెద్దమ్మా.
నేనే ఎతకట్లేదు, ఏళ్ళ అవతలకి. ఇదిగో
ఇప్పుడు జాతకం అంటే తలరాత, బ్రహ్మదేవుడు రాసింది. ఒక వందివ్వు, నీకు కావాల్సింది నీకు తిరిగి ఇచ్చేస్తాను.
డబ్బులు లేవు గిబ్బులు లేవు, నోరు మూసులు ఏళ్ళ అవతలకి. బెమ్మంట రాశాడంట.
వామ్మో, దేవుడంటే అంత కోపమా?
ఏదో రాశాడన్నావుగా, ఏ రాశాడు? కూత కోయల్లాగున్నా రాత గాడిదలు కాస్తుందని.
అవును పెద్దమ్మా,
ఏటవును?
అవును పెద్దమ్మా, నీ కొత్త కోయిలే నీ రాత గాడిదే, కానీ ఆ రాతకి నీ కోతకి లింక్ ఉంది పెద్దమ్మా. ఇదిగో ఇది పెట్టుకో.
ఈ తొండవాయి నాకెందుకు?
ఈరోజు వైశాఖ పౌర్ణమి పెద్దమ్మా, చాలా శక్తివంతమైంది. ఈ వినాయకుణ్ణి నీ దగ్గరే ఉంచుకో.
ఏటో నీ గందరగోళ మాటలు నువ్వు. నా దగ్గర దీనికి డబ్బుల్లా?
నాకు డబ్బులొద్దులే. ఈ రాత్రికి వినాయకుణ్ణి నీ దగ్గరే పెట్టుకుని త్రికరణ శుద్ధిగా నువ్వేదనుకుంటే అది జరిగి తీరుతుంది. సరస్వతి కటాక్షం లభిస్తుంది పెద్దమ్మా.
ఏదో ఒకట్లే, నేను వెళ్తున్నా. నీతో కూర్చుంటే ఏదో ఒకటి చెప్పి డబ్బులు లాగేలాగున్నావు.
శుభం, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అయిపోయి సావిత్రి బాబు, ఎవరన్నా ఉన్నారా?
చెప్పండి.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
చూసే ఉంటారు. ఈ ఫోటో స్టూడియో నాదే. నా పేరు నారాయణ. అందరిళ్లల్లో ఉంటాయి నా ఫోటోలు.
భలే ఉన్నాయండి అన్నీ, ఈ కెమెరాలు ఫోటోలు. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను, మళ్ళీ చాన్నాళ్ళకి.
అది
భానుమతి గారు.
ఆ, నా పేరు సావిత్రి గాని చిన్నప్పుడు అందరూ నన్ను భానుమతిలాగా ఉన్నావు అనేవాళ్ళు.
ఇప్పుడు కూడా అందంగానే ఉన్నారుగా.
మీరు నన్ను పాతికేళ్ళప్పుడు చూడాల్సింది.
నేను కాదు, మీరు చూడాల్సింది చేయాల్సింది చాలా ఉంది.
ఆ, అంటే?
అక్కడ కూర్చోండి, మిమ్మల్ని పాతికేళ్ళున్నప్పుడులా ఫోటో తీస్తాను.